ఇలా పొద్దుకల్లా బ్యాటరీ ఛార్జ్ అవుతూనే ఉంది. దాన్ని వాడుకుంటూ మైలేజ్ పెంచుకుంటూనే ఉన్నామండి.
ఒక లీటర్తో ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మైలేజ్ ఇచ్చినటువంటి car, one point five litre engine, పదిహేను వందల C C engine, three cylinder engine అంటే మీరు నమ్ముతారా? ఎందుకు వచ్చింది నీకు ఇది కనెక్టింగ్ టైల్ లైట్ అని చెప్పేసి వీళ్ళు క్లెయిమ్ చేసుకుందరు కదా. మధ్య స్ట్రాంగ్ హైబ్రిడ్ అంటే ఏంటంటే కార్ నడవడానికి కూడా దీంట్లో లోపల ఉండే బ్యాటరీ అయితే ఉపయోగపడుతుంది. ఇప్పుడు మన స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది, మనం బ్యాటరీ మీద వెళ్తున్నామా ఇంజిన్ పెట్రోల్తో వెళ్తున్నామా అని చెప్పేసి అయితే మనకి ఆ స్క్రీన్ మీద అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ బ్యాటరీ ప్యాక్ మనం ప్రత్యేకించి ఎక్కడ ఛార్జింగ్ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. అయితే మనకి వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ మనకి త్రీ సిక్స్టీ వ్యూ అని చెప్పేసి అయితే కనిపిస్తుంది కదా. స్క్రీన్ మీద అయితే మనకి హెడ్ అప్ డిస్ప్లే అనమాట. ఇది డీటెయిల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి చూసారు కదా. ఇది ఆటోలో పెట్టుకున్నామంటే దాని తర్వాత ఇక్కడ బి అని చెప్పేసి రాసి ఉంది కదా, ఇది మనం అంటే ఈవీ మోడ్లోనికి అయితే వచ్చేస్తుంది. దాని తర్వాత డ్రైవ్ మోడ్ ఫస్ట్ అయితే కర్టన్ ఓపెన్ అయిపోతుంది చూడండి. చేశాను. సన్ రూఫ్ అయితే మనకి టూ స్టెప్లో ఓపెన్ అవుతుంది.
వీటిలో కూడా ఎక్కువ టార్క్ యూజ్ చేసాం అనుకోండి, ఇది ఇక్కడ అప్ వచ్చింది కదా, ఈ అప్ వచ్చినటువంటి సందర్భంలో కూడా మనకి పెట్రోల్ అయితే కార్ రన్ అవుతుంది.
Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. అదేంటనేసి అంటే మనమైతే ప్రెసెంట్ విశాఖపట్నం దస్పల్లా హిల్స్లో ఉన్నటువంటి వరుణ్ నెక్సా షోరూమ్కి అయితే వచ్చామండి. మారుతి సుజుకి నెక్సా షోరూమ్ అనమాట. ఈ షోరూంలో అయితే మనకి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మైలేజ్ ఇచ్చినటువంటి one point five litre engine కలిగిన ఒక కార్ అయితే ఉంది. ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మైలేజ్ ఇది ఎలా ఇస్తుంది? ఒక లీటర్తో ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మైలేజ్ ఇచ్చినటువంటి car, one point five litre engine, పదిహేను వందల C C engine, three cylinder engine అంటే మీరు నమ్ముతారా? ఖచ్చితంగా నమ్మాలి. అదే మన గ్రాండ్ విటారా. సో ఈ గ్రాండ్ విటారాలో మనకి టోటల్ సిక్స్ వేరియంట్స్ అయితే ఉంటాయన్నమాట. అదేంటంటే ఫస్ట్ సిగ్మా వేరియంట్ అని ఉంటుంది, అది బేస్ వేరియంట్, అది స్మార్ట్ హైబ్రిడ్ ఫీచర్తో అయితే వస్తుంది. అలాగే డెల్టా వేరియంట్ అని ఉంటుంది, అది కూడా మనకి బేస్లో మిడ్ వేరియంట్ అనమాట, అది కూడా మనకి స్మార్ట్ హైబ్రిడ్ ఫీచర్తో అయితే వస్తుంది. దాని తర్వాత జిటా వేరియంట్ అయితే ఉంటుంది, దాని తర్వాత ఆల్ఫా వేరియంట్ ఉంటుంది, జిటా ప్లస్ వేరియంట్ ఉంటుంది, ఆల్ఫా ప్లస్ వేరియంట్ ఉంటుంది. సో ఈ టోటల్ సిక్స్ వేరియంట్స్లో మనకి జిటా ప్లస్ అలాగే ఆల్ఫా ప్లస్ వేరియంట్లో మనకి స్ట్రాంగ్ హైబ్రిడ్ ఫీచర్ అయితే వస్తుందన్నమాట. వన్ సెవెంటీ వోల్ట్స్ బ్యాటరీ అయితే యూజ్ చేశారు. ఇంజిన్ తాలూకా పవర్ తీసుకొని బ్యాటరీ ఛార్జ్ అయ్యేలా చేసి మనం ప్రత్యేకించి ఛార్జింగ్ పెట్టకుండా ఆటోమేటిక్గా బండి స్లో అయ్యేటప్పుడు బ్యాటరీ మీద రన్ అయ్యేలా చేసి మనకి అంత మైలేజ్ వచ్చేలా చేశారనమాట. సో ఈ కారుకి సంబంధించిన డీటెయిల్స్ అని కూడా చెప్తాను. ఈ కారు ప్రైస్లో కూడా మనకి ఆఫర్ అయితే ఇస్తున్నారు. సో ఈ మారుతి సుజుకి నుంచి వచ్చినటువంటి గ్రాండ్ విటారా అయితే ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి ఇక్కడ క్రోమ్ పట్టి అయితే ఒకటి ఇచ్చారు. దాని తర్వాత సుజుకి లోగో అయితే ఇక్కడ వచ్చిందనమాట. క్రోమ్ బార్డర్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత లోపల ఉండేటటువంటి రేడియేటర్ కండెన్సర్ ఏదైతే ఉంటుందో దానికి ఫ్రీగా ఎయిర్ ఫ్లో జరిగేలా ఇక్కడైతే మనకి వెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. కింద కూడా మనకి వెంటిలేషన్ అయితే వచ్చింది. ఇక్కడ సాటింగ్ ఫినిషింగ్ స్కిడ్ ప్లేట్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత ఇది గ్రౌండ్ క్లియరెన్స్ కూడా బాగానే ఉంటుందండి. ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది. దాని తర్వాత ఇక్కడ కెమెరా అయితే చూసారు కదా, దీంట్లో అయితే మనకి త్రీ సిక్స్టీ కెమెరా ఆప్షన్ అయితే ఉందన్నమాట. ఇది alpha plus variant, top end variant. Grand విటారాలో ఉన్నటువంటి వేరియంట్స్ అన్నిటికంటే టాప్ వేరియంట్ అనమాట. ఈ టాప్ వేరియంట్కి కెమెరా అయితే మనకి three sixty degree camera option అయితే ఉందన్నమాట. మనం పార్కింగ్ చేసేటప్పుడు రియల్ టైంలో మన సరౌండింగ్స్లో ఏముంది ఇదంతా కూడా తెలుసుకోవడానికి చాలా కంఫర్ట్ ఉండేటటువంటి కెమెరా ఫీచర్ అయితే దీని లోపల కంపెనీ ఇన్బిల్ట్ అయితే ఇచ్చింది. దాని తర్వాత ఇక లైట్ల విషయానికి వచ్చేటప్పటికి ఆల్ ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే ఉంటుందన్నమాట. సో ఇండికేటర్స్, డిఆర్ఎల్ ఇవన్నీ కూడా మనకి ఈ పైన అయితే ఉంటాయి. దాని తర్వాత ఇక్కడ మనకి హెడ్ లైట్ అయితే ఉంది. Bi function projector L E D head light అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీని చుట్టూ అయితే మనకి పియానో బ్లాక్ ఫినిషింగ్లో అయితే ఒక బార్డర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. లైట్స్ అయితే మీకు వేసి చూపిస్తాను.
సో లైట్స్ అయితే చూసారు కదా. మెయిన్గా ఇంకోటి ఏంటంటే దీంట్లో లోపల ఆటో హెడ్ లైట్ ఫీచర్ అయితే ఉందండి. మీకు ఇప్పుడు ఇండికేటర్స్ అయితే వేసి చూపిస్తాను. సో ఇండికేటర్స్ అయితే చూసారు కదా, ఈ విధంగా లైటింగ్ సెటప్ అయితే ఉంటుందండి. So passing, high beam, low beam ఇదంతా కూడా ఒకే లైట్లు అయితే ఇంటిగ్రేట్ అయి ఉన్నాయి. ఇది ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి ఈ కారు ఫ్రంట్ నుంచి లుక్స్ ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇది గ్రాండ్ విటారా ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి. దాని తర్వాత ఈ బానెట్. సో బానెట్ కింద అయితే మనకి one point five litre engine అయితే ఉంటుందండి. సో బానెట్ అయితే ఒకసారి ఓపెన్ చేద్దాం.
ఫ్రెండ్స్, దీంట్లో అయితే మనకి one point five litre naturally aspirated three cylinder petrol engine అయితే ఉంటుందండి. ఇది మనకి both C V T and manual transmission variants లో అయితే అవైలబుల్ ఉంటుంది. అండ్ ఈ కార్ అయితే మనకి max ninety one point one eight P S power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. One twenty newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి. వెరీ రిఫైన్డ్ ఇంజిన్ అయితే ఉంటుంది. ఇంజిన్ నాయిస్ క్యాబిన్ లోనికి రాకుండా ఇన్సులేషన్ కూడా ఉంటుందండి.
కార్ కీ. సో ఆ కార్ కీ తీసుకుంటే సింపుల్ కీ అయితే ఉంటుందండి. లాక్ అన్లాక్ బటన్ అయితే ఉంటుందన్నమాట. కార్ లాక్ అయితే లాక్ చేసుకోవచ్చు, అన్లాక్ అయితే అన్లాక్ చేసుకోవచ్చు, అంతే సింపుల్ మెకానిజం అయితే ఉంటుంది. దాని తర్వాత టర్న్ ఇండికే ఇదిగోండి ఇక్కడ ఓఆర్వీఎమ్స్ ఏవైతే ఉన్నావో అవి ఎలక్ట్రికల్లీ ఫాల్డబుల్ అయితే ఉంటాయి. ఓఆర్వీఎం మీద కూడా మనకి ఇండికేటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో చూసారు కదా. దాని తర్వాత ఇక్కడ మనకి కెమెరా అయితే కనిపిస్తుంది కదా, త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా అయితే ఉంటుంది. సైడ్ కూడా మనకి కెమెరా అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక wheel arch. So wheel arch అయితే మనకి పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చింది. దాని తర్వాత దీని లోపల సెవెంటీన్ ఇంచ్ వీల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా మనకి డైమండ్ కట్ ఎలా వీల్స్ అయితే ఇచ్చారు. అది కూడా మనకి ఫైవ్ బోల్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చింది. ఫ్రంట్ సైడ్ అయితే మనకి వెంటిలేటెడ్ డిస్క్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ అయితే మనకి స్ట్రాంగ్ డిస్క్ బ్రేక్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ టైర్ ప్రొఫైల్ కూడా మనకి two fifteen by sixty radial seventeen inches tubeless tyre Apollo company నుంచి అయితే ఇవ్వడం జరిగిందనమాట. మంచి టైర్లు అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత సస్పెన్షన్ కూడా స్ట్రాంగ్ సస్పెన్షన్ అయితే ఉంటుందండి. సో సస్పెన్షన్ కాయిల్ స్ప్రింగ్స్ అయితే మీరు ఒకసారి అయితే చూసారు కదా, స్ట్రాంగ్ సస్పెన్షన్. నెక్స్ట్ ఈ గ్యాప్ కూడా చాలా బాగుందన్నమాట. సో టఫ్ టెరెన్స్లో మనం తిరగడానికి యూస్ చేసేటటువంటి ఇది స్పోర్ట్ యూటిలిటీ వెహికల్ అనమాట. ఇది ఎస్యూవీ కేటగిరీకి అయితే వస్తుంది. సో ఈ కార్ యొక్క డైమెన్షన్స్ గురించి అయితే చెప్తాను. ఈ కార్ అయితే మనకి కంప్లీట్ పద్నాలుగు అడుగుల రెండు ఇంచుల పొడవు అయితే ఉంటుందండి ఈ కారు. అలాగే అదే మనకి వెడల్పు తీసుకుంటే ఐదు అడుగుల ఎనిమిది ఇంచీలు అయితే ఉంటుంది. అలాగే హైట్ తీసుకుంటే ఐదు అడుగుల మూడు ఇంచీలు అయితే ఉంటుంది అది. దాని తర్వాత ఏంటంటే మెయిన్గా wheel base. So second row comfort అనేది చాలా బాగుండేలా ఉంటుందన్నమాట. Wheel base eight feet five inches అయితే ఉంటుందండి. ఫ్రంట్ వీల్ యాక్సిల్ నుంచి బ్యాక్ వీల్ యాక్సిల్కి ఉండే మధ్య డిస్టెన్స్ అనేది ఎయిట్ ఫీట్ ఫైవ్ ఇంచెస్ ఉండడం వల్ల ఈ కార్ యొక్క సెకండ్ రో కంఫర్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే మెయిన్గా గ్రౌండ్ క్లియరెన్స్ అనమాట. రెండు వందల పది ఎంఎం గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. మనం ఎటువంటి టెరెన్స్లో అయినా సరే ఈజీగా తిరగగలిగేలా ఉంటుందన్నమాట దీని యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ అనేది. ఇదంతా కూడా మనకి క్లాస్ లుక్ వచ్చేలా ఇదంతా కూడా మనకి పియానో బ్లాక్ అయితే ఇచ్చారండి, మ్యాట్ బ్లాక్ అయితే ఇవ్వలేదు. తర్వాత ఇదంతా కూడా చూసారు కదా, సో గ్లాస్ ఏరియా ఇదైతే మనకి యూవీ ప్రొటెక్టెడ్ గ్లాసెస్ అయితే దీంట్లో లోపల యూజ్ చేయడం అయితే జరిగిందనమాట. దాని తర్వాత డ్రైవర్ సైడ్ ఎంటర్ అవ్వడానికి ఇక్కడ మనకి రిక్వెస్ట్ సెన్సార్ అయితే ఇచ్చారు.
అదండి. దాని తర్వాత ఇక్కడ మనకు ఒక క్రోమ్ పట్టి అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక బ్యాక్ అయితే వచ్చేయండి. ఇక్కడ బ్యాక్ డోర్ హ్యాండిల్స్ కూడా మనకి సైడ్ మౌంటెడే ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ మనకు ఒక క్వార్టర్ ప్యానల్ అయితే చూసారు కదా, ఇక్కడ గ్లాస్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది సీ పిల్లర్ తర్వాత. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి హైలైటింగ్ థింగ్ అయితే ఉందన్నమాట. ఇది కూడా మనకి సెవెంటీన్ ఇంచ్ వీల్ అయితే ఉంటుంది. సో ఇదైతే మనకి స్ట్రాంగ్ డిస్క్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట, వెంటిలేటెడ్ డిస్క్ అయితే లేదు. దాని తర్వాత అయితే ఇక బ్యాక్ రేర్ ప్రొఫైల్కి అయితే వచ్చేయండి. రేర్ ప్రొఫైల్లో మనకి ఇక్కడ ఇండికేటర్స్, నెక్స్ట్ కనెక్టింగ్ ఆ టైల్ లైట్ అయితే ఉంది. కనెక్టింగ్ టైల్ లైట్ కూడా మనకి మధ్యలో అయితే ఆ లోగో దాన్ని బ్రేక్ చేసింది. ఏమే ఏమే లోగో బ్రేక్ చేస్తున్నావు నువ్వు, అసలు ఎందుకు వచ్చింది నీకు ఇది కనెక్టింగ్ టైల్ లైట్ అని చెప్పేసి వీళ్ళు క్లైమ్ చేసుకుందరు కదా, మధ్యలో ఈ లోగో ఏమో దీన్ని బ్రేక్ చేసిందనమాట. టైల్ లైట్ అయితే ఈ విధంగా ఉంది. హై మౌంట్ స్టాప్ ల్యాంప్ కూడా ఉంటుందండి దీని లోపల. నేను హై మౌంట్ స్టాప్ ల్యాంప్ కూడా వేసి చూపిస్తాను. సో బ్రేక్ లైట్ అయితే ఆ విధంగా ఉంది. దాని తర్వాత రివర్స్ లైట్ అయితే చూపిస్తానండి. సో రివర్స్ లైట్ అయితే చూసారు కదండి, అదే రివర్స్ లైట్ అయితే వచ్చిందనమాట. సో రివర్స్ లైట్ అయితే చూసారు కదా, బోత్ సైడ్స్ అయితే లైట్ ఆన్ అయ్యిందనమాట. బ్యాక్ టైల్ లైట్ అయితే చాలా బాగుందండి, చాలా అట్రాక్టివ్గా అయితే ఉండడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ హైబ్రిడ్ అని చెప్పేసి అయితే బ్యాడ్జింగ్ ఉంది. ఇక్కడ స్మార్ట్ హైబ్రిడ్ అని అయితే లేదు, ఇది హైబ్రిడ్ అని ఉంది కదా, ఇది strong hybrid. Strong hybrid అంటే ఏంటంటే కార్ నడవడానికి కూడా దీంట్లో లోపల ఉండే బ్యాటరీ అయితే ఉపయోగపడుతుంది. అంటే జనరల్గా కార్కి టార్క్ అసిస్టెన్స్ కోసం అయితే బ్యాటరీ ఉంటుంది కదా, స్మార్ట్ హైబ్రిడ్ అంటే ఎక్కడైనా మనం ఎక్కువ త్రోటలు ఇచ్చేటప్పుడు కాస్త ఉపయోగపడేలా స్మార్ట్ హైబ్రిడ్ అయితే ఉంటుంది. ఇదే strong hybrid అనుకోండి, ఈ కార్ అనేది ఫార్టీ కంటే బిలో స్పీడ్ వచ్చేటప్పుడు మనకి ట్రావెల్ చేయడానికి అయితే ఇది ఈ బ్యాటరీ అయితే ఉపయోగపడుతుంది. ఈ బ్యాటరీకి మనం ప్రత్యేకించి ఛార్జింగ్లు పెట్టాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇంజిన్ నుంచి వచ్చినటువంటి కెనెటిక్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలక్ట్రిక్ ఎనర్జీగా కన్వర్ట్ చేసుకొని అయితే ఇది మనకి ఛార్జ్ అయితే అవుతుందన్నమాట. అది కూడా మన స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది, మనం బ్యాటరీ మీద వెళ్తున్నామా ఇంజిన్ పెట్రోల్తో వెళ్తున్నామా అని చెప్పేసి అయితే మనకి ఆ స్క్రీన్ మీద అయితే కనిపిస్తూ ఉంటుంది. సో ఆ విధమైనటువంటి హైబ్రిడ్ టెక్నాలజీ అయితే దీంట్లో ఉండడం వలన పెట్రోల్ ప్లస్ మనకి ఎలక్ట్రిక్ ఇది కలిపి ట్వంటీ నైన్ మైలేజ్ అయితే వస్తుందన్నమాట. ఇంకొంతమందికి అయితే చాలా జాగ్రత్తగా నడిపే వాళ్ళకి ఇంకెక్కువ మైలేజ్ వచ్చినట్టుగా కూడా మనకి ఉంటుంది. దాని తర్వాత ఈ పైన చూసారు కదా, షార్క్ ఫిన్ యాంటీనా అయితే వచ్చింది. దాని తర్వాత సన్ రూఫ్ సన్ రూఫ్ అయితే చూసారు కదా, panoramic sun roof eighty percent అయితే ఓపెన్ అయిపోద్ది అనమాట. దాని తర్వాత ఈ రూఫ్ రైల్స్ అయితే చూసారా, ఈ ఫేక్ రూఫ్ రైల్స్ అనమాట. అంటే మనం ఇక్కడ ఇది పట్టుకొని నిలబడిపోతామంటే అవ్వదు. రూఫ్ రైల్స్ జస్ట్ షో కోసం ఇచ్చినటువంటి రూఫ్ రైల్స్, మనం లగేజీలు కట్టేస్తామంటే అవ్వదు. దాని తర్వాత హై మౌంట్ స్టాప్ ల్యాంప్ అయితే ఇచ్చారు. దాని తర్వాత రేర్ వైపర్ అయితే ఉంది, వాషర్ కూడా ఉంటుందండి. దాని తర్వాత ఇక్కడ డీఫాగర్ లైన్స్ అయితే చూసారు కదా, ఇవి మనకి ఫాగ్ పట్టేయకుండా కాపాడుతాయి. దాని తర్వాత అంటే ఇది మనం ఆన్ చేసుకున్నామంటే ఇక్కడ ఉండే లైన్స్ అన్నీ కూడా ఈ ఎలక్ట్రిసిటీ పాస్ అయ్యి వేడెక్కి గ్లాస్ మీద ఫాగ్ పట్టకుండా ఉంచేటటువంటి డీఫాగర్ లైన్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత గ్రాండ్ విటారా బ్యాడ్జింగ్ అయితే ఉంది, సుజుకి లోగో అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట అది. దాని తర్వాత అయితే మనకి ఇక్కడైతే కెమెరా చూసారు కదా, రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే వచ్చింది. దాని తర్వాత రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే దీంట్లో లోపల ఇటు సైడ్ కూడా ఇవ్వడం అయితే మనకి చాలా హ్యాపీ థింగ్ అని అయితే చెప్పుకోవచ్చు. So complete three sixty degree protection అయితే ఉంటుందన్నమాట. సెన్సార్స్ అయితే చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు సెన్సార్లు అయితే ఇవ్వడం జరిగింది. మనకి కార్నర్లో కూడా సెన్సార్లు ఇవ్వడం వలన చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మనం రివర్స్ చేసేటప్పుడు ఇక్కడ కూడా ఏది తగలకుండా అయితే ఉంటుంది. దాని తర్వాత ఇండికేటర్స్, టైల్ లైట్ ఇవన్నీ కూడా, రివర్స్ లైట్ ఇవన్నీ కూడా చూశారు కదా. దాని తర్వాత ఇప్పుడు మనకి ఈ back diffuser, so back diffuser setup, దాని తర్వాత ఎగ్జాస్ట్ పైప్ అయితే చూడండి, సింగిల్ పైప్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ బూట్ ఓపెన్ చేద్దాం. సో బూట్ ఓపెన్ చేయడానికి హైడ్రాలిక్ బూట్ ఓపెనింగ్ అయితే ఉందండి. స్విచ్ నొక్కేసి మనం పైకి లేపామనేసి అంటే ఆటోమేటిక్గా పైకి అయితే లేచిపోతుంది. ఇక్కడైతే స్విచ్ ఇచ్చారు, అది ఇలా లేపామంటే హైడ్రాలిక్ బూట్ ఓపెనింగ్ అయితే ఉంది. దాని తర్వాత ఈ బూట్ ఓపెన్ చేసినట్టయితే ఇక్కడ మనకి పార్సిల్ ట్రే అయితే ఇచ్చారు కదా, చాలా పెద్ద పార్సిల్ ట్రే అయితే ఇవ్వడం జరిగింది. అండ్ బూట్ స్పేస్ అయితే మనకి three seventy three litres boot space అయితే ఉంటుందండి. ఇక్కడ బూట్లో ఒక లైట్ కూడా ఇచ్చారు. దాని తర్వాత twelve volt cigarette lighter charger పెట్టుకోవచ్చు. దాని అంటే వ్యాక్యూమ్ క్లీనర్ కనెక్షన్ గట్ట అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు అండి అది. దాని తర్వాత ఇక్కడ మనకి ఏముంది చూపిస్తాను. ఇది battery pack, one seventy volts battery pack అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. ఈ బ్యాటరీ ప్యాక్ మనం ప్రత్యేకించి ఎక్కడ ఛార్జింగ్ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇంజిన్ నుంచి పవర్ తీసుకునే ఛార్జ్ అయితే అవుతుందన్నమాట. ఈ బ్యాటరీకి అయితే మనకి ఎయిట్ ఇయర్స్ వారంటీ అయితే ఉంటుందండి. ఎయిట్ ఇయర్స్ లేదా one lakh sixty thousand kilometres warranty అయితే ఉంటుంది. సో దీనివల్ల ఏంటి బెనిఫిట్ అనేసి అంటే ఎయిట్ ఇయర్స్ పాటు మనం ఈ కార్ని పెట్రోల్ ప్లస్ బ్యాటరీతో అయితే రన్ చేసుకోవచ్చు, బ్యాటరీ సక్రమంగా ఉంటే. లేదనేసి అంటే మధ్యలో ఏమైనా కంప్లైంట్స్ వచ్చినా సరే మీరు బ్యాటరీని అయితే రిపేర్ చేయించుకోవచ్చు అనమాట వారంటీలోన. దాని తర్వాత ఈ బ్యాటరీలో కూడా మనకి ఈ సెల్స్ డివిజన్ ఏదైతే ఉంటుందో ఆ సెల్స్ పోయంటే ఆ సెల్స్ ఏ సెల్స్ పోతే ఆ సెల్స్ వేసుకునేటటువంటి ఆప్షన్ కూడా ఉంటుంది. కంప్లీట్ కంప్లీట్ బ్యాటరీతో రన్ అయింది అనుకోండి కారు, బ్యాటరీ పోయిందంటే మనం చాలా డబ్బులు అయితే పే చేయాల్సి ఉంటుంది అనమాట. ఇటువంటి కారు తీసుకుంటే మనకి ఎటువంటి టెన్షన్ లేకుండా అయితే ఉంటుంది. So low cost of ownership ఉన్నటువంటి ఒక ఎస్యూవీ కార్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇది బ్యాక్ టైల్ సెక్షన్. ఇదైతే మనకి forty five litre petrol tank అయితే ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి కో ప్యాసింజర్ కూడా మనకి రిక్వెస్ట్ సెన్సార్లు అయితే ఉన్నాయన్నమాట. లోపలికి ఎంటర్ అవ్వడానికి రిక్వెస్ట్ సెన్సార్లు అయితే ఉన్నాయి. కీ మందర్ ఉందని అంటే రిక్వెస్ట్ సెన్సార్ ప్రెస్ చేస్తే కార్ అయితే అన్లాక్ అయిపోతుంది. ఇక్కడ లాక్ చేసాను చూసారు కదా. సో ఇది ఓఆర్వీఎమ్స్ అయితే మనకి ఆటోమేటిక్గా ఫోల్డ్ అయితే అయిపోయినాయి కదా, ఇంజిన్ స్టార్ట్ చేసినప్పుడు మాత్రమే ఓపెన్ అయితే అవుతాయి అనమాట. దాని తర్వాత ఇప్పుడు మనం రిక్వెస్ట్ సెన్సార్ ఇక్కడ కూడా మనకు ఉంది కాబట్టి చాలా మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. అది కో ప్యాసింజర్ అయితే ఎంటర్ అవ్వడానికి ఆప్షన్ అండి. దాని తర్వాత ఇంకా కార్ లోపలికి అయితే వెళ్దాం, ఎలా ఉందో చూపిస్తాను. దాని తర్వాత సెకండ్ రోలోనికి అయితే ఎంటర్ అవుదాం అండి. సెకండ్ రోలో ఫస్ట్ డోర్ ఓపెనింగ్ చేశాను. డోర్ ఓపెనింగ్ చేసి ఇది నైంటీ డిగ్రీస్ అయితే ఓపెన్ కాలేదు. ఇదైతే మనకి నైంటీ డిగ్రీస్ అంటే కాస్త తక్కువ అయితే ఓపెన్ అయిందనమాట. దాని తర్వాత ఏంటంటే ఇదంతా కూడా మనకి కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే ఇచ్చారనమాట. సాఫ్ట్ ప్లాస్టిక్ అయితే యూస్ చేశారు. దాని తర్వాత ఇదంతా కూడా మన లెదర్ ర్యాప్డ్.
లెదర్ ర్యాపింగ్ అయితే చేశారు. ఇదైతే మనకి ప్రీమియం క్వాలిటీ ఇక్కడైతే మనకు కనిపిస్తూ ఉందన్నమాట, డీటెయిలింగ్స్ అన్నీ కూడా. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి లెదర్ ర్యాప్డ్ అయితే ఇచ్చారు. దీనివల్ల ఏంటంటే మనం ఇంత ఖర్చు పెట్టి ఇటువంటి ఒక లగ్జరియస్ ఎస్యూవీ కార్ కొనుక్కునేటప్పుడు ఇక్కడ మనం చేయి పెట్టుకునేటప్పుడు ఏంటంటే మనకు కంఫర్ట్గా ఉండాలి. సో అందుకని చెప్పేసి ఇక్కడ అంతా కూడా మనకి లెదర్ ర్యాపింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆల్ పవర్ విండో కంట్రోల్స్ అయితే ఉన్నాయన్నమాట. ప్రతి డోర్ దగ్గర అయితే పవర్ విండో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. దాని తర్వాత వాటర్ బాటిల్ హోల్డర్ అయితే వచ్చింది. ఇక్కడ మనకు కొంత స్పేస్ అయితే ఇచ్చారు. ఇప్పుడు లోపలికి అయితే ఎంటర్ అవుదాం. సో లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఎలా ఉందనేది చూపిస్తాను. సో లోపలికి ఈజీగానే ఎంటర్ అయ్యానండి. మెయిన్గా ఏంటంటే thigh support, under thigh support అయితే చాలా బాగుందన్నమాట. అండర్ థై స్పేస్ కూడా చూశారు కదా, అండర్ థై సపోర్ట్ అయితే కంఫర్ట్గానే ఉంది. దాని తర్వాత బ్యాక్ సైడ్ అయితే మనకి హంప్ అయితే ఇచ్చారు. బట్ ఏంటంటే బ్యాక్ సైడ్ ముగ్గురు అయితే కూర్చోవచ్చండి ఈజీగా. ఐసోఫిక్స్ సీట్ ఫిక్సింగ్ అయితే ఇక్కడ చేసుకోవచ్చండి. దాని తర్వాత అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్లు అయితే మనకి మధ్యలో కూడా మనకి అడ్జస్టబుల్ అయితే ఉంటుందండి, మధ్యలో హెడ్ రెస్ట్ కూడా. తర్వాత ఇక్కడైతే మనకి ఆర్మ్ రెస్ట్ అయితే వచ్చింది. టూ టూ కప్ హోల్డర్స్ కూడా ఇచ్చారు. దాని తర్వాత ఇదిగోండి, ఇది ఒక సీట్ బెల్ట్ అనమాట మధ్యలో కూర్చుండే వాళ్ళకి. దాని సీట్లు కూడా మనకి సిక్స్టీ ఫార్టీ ఫోల్డబుల్ అయితే ఉంటాయి. సో సీట్ అయితే మనం ఇది ఫార్టీ పర్సెంటేజ్ ఫోల్డ్ చేసుకోవచ్చు, ఇది సిక్స్టీ పర్సెంటేజ్ అయితే మనం ఫోల్డ్ చేసుకోవచ్చు. దీనివల్ల బూట్ స్పేస్ పెంచుకోవచ్చు. దాని తర్వాత మనం కార్లో పడుకోవాలన్నా సరే హ్యాపీగా అయితే పడుకోవచ్చు అనమాట. దాని తర్వాత మనకు నచ్చినట్టుగా కాస్త రిక్లైనింగ్ పొజిషన్ కూడా పెట్టుకోవచ్చు అండి. సో ఇదైతే ఒక పొజిషన్లో ఉంది కదా, ఇక్కడైతే మనం స్ట్రైట్గా అయితే కూర్చుంటాం. కాస్త రిక్లైన్ అవ్వాలన్నా సరే బ్యాక్ సీట్ అయితే కాస్త రిక్లైన్ అయితే అవుతుందన్నమాట. సో టూ వే అడ్జస్టబుల్ అయితే ఉంటుంది. ఇది కూడా మనం కాస్త మనకు కావాల్సినట్టుగా రెండు పొజిషన్లు అయితే సెట్ చేసుకోవచ్చు. సీట్స్ అయితే లగ్జరియస్గానే ఉన్నాయండి బ్యాక్ సైడ్. ఇక్కడ మధ్యలో హంపే కొంచెం ప్లైన్ ఇచ్చి ఉంటే బాగుంది అనుకుంటున్నాను నేను. సో హంప్ ఇచ్చారు. దాని తర్వాత రేర్ ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడైతే మనకి ఛార్జింగ్ సాకెట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. Type A, type C charging sockets అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత రేర్ ఏసీ వెంట్స్, దాని తర్వాత దీనికి ఒక కూలింగ్ అనేది ఫ్యాన్ స్పీడు పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అండి. ఈ పైన కూడా మనకి లైట్స్ అయితే ఇవ్వడం జరిగింది. హాలోజన్ లైట్లు, హ్యాండ్ హ్యాండిల్ అయితే ఇచ్చారు, గ్రాబ్ రైలు. దాని ఇక్కడ కూడా మనకి హాలోజన్ లైట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా స్విచ్ అయితే లేదు, లైటే మొత్తం స్విచ్ లాగా ఉందన్నమాట అది. దాని తర్వాత అయితే ఇది మనకి ఆ కట్టన్ అయితే చూసారు కదా, ఇదైతే మనకి సన్ రూఫ్ అయితే వచ్చిందనమాట అది. దాని తర్వాత దీంట్లో లోపల అయితే మనకి సౌండ్ సిస్టము, నాలుగు స్పీకర్లు, నాలుగు ట్వీటర్స్ అయితే వచ్చినాయి. కొన్ని స్పీకర్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇక గైస్ డ్రైవర్ సైడ్ అయితే ఎంటర్ అవడానికి, డ్రైవర్ సైడ్ ఎంటర్ అవడానికి ఇక్కడ రిక్వెస్ట్ సెన్సార్ అయితే ఉందండి. కీ మన చేతిలో ఉందని అంటే రిక్వెస్ట్ సెన్సార్ ప్రెస్ చేసి లోపలికి అయితే ఎంటర్ అవ్వచ్చు. దాని తర్వాత ఇక్కడ మాన్యువల్గా కూడా లోపలికి ఎంటర్ అవ్వచ్చు. సో దీంట్లో లోపల మాన్యువల్ కీ ఎక్కడ ఉందని అంటే బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బటన్ ఏదైతే ఉందో అది నొక్కి మాన్యువల్ కీ అయితే తీసుకొని లోపలికి అయితే ఎంటర్ అవ్వచ్చండి అది. దాని తర్వాత మనం అన్లాక్ చేసి కూడా లోపలికైతే ఎంటర్ అయిపోవచ్చు అనమాట. మొత్తానికి మూడు పద్ధతుల్లో లోపలికైతే ఎంటర్ అవుతాం. సో ఈ డోర్ తీసుకుంటే ఇది కూడా మనకి నైంటీ డిగ్రీస్ అయితే ఓపెన్ కాలేదు కాబట్టి మనం లోపలికి యాక్సెస్ అవ్వడం చాలా స్పేసెస్గానే ఉంటుంది. వీల్ బేస్ అయితే చాలా ఎక్కువగా ఉంది కదా, దీనికి ఎయిట్ పాయింట్ ఫైవ్ ఫీట్ అయితే ఉంది కాబట్టి మనం లోపలికి యాక్సెస్ అవ్వడం అయితే చాలా ఈజీ. దాని తర్వాత దీని లోపల ఎయిర్ బ్యాగ్స్ అయితే మాత్రం సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. ఇదైతే నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ స్టీరింగ్ మీద అయితే ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. లోపలికి ఎంత ఈజీగా ఎంటర్ అయ్యాని చూసారు కదా, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. దాని తర్వాత కర్టన్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. ఇదిగోండి ఇక్కడ పిల్లర్ మీద అయితే మీకు ఎయిర్ బ్యాగ్ కనిపిస్తూ ఉంది. సీట్లకు కూడా ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయన్నమాట. సీట్లకి ఇదిగోండి ఇక్కడ సీట్కి అయితే మీకు ఎయిర్ బ్యాగ్ కనిపిస్తూ ఉంది.
ఇలా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. దాంతో లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మనకి డ్రైవర్ సైడ్ కంట్రోల్స్ తీసుకున్నట్టయితే డ్రైవర్ సైడ్ డోర్ మీద ఉన్న కంట్రోల్స్ ఇక్కడ మనకి లెదర్ ర్యాపింగ్ అయితే ఇచ్చారు. ఇది మనకి సాఫ్ట్గా ఉంటుంది, చేయి పెట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఇక్కడ మ్యాగజైన్ హోల్డర్ ఇచ్చారు, వాటర్ బాటిల్ హోల్డర్ అయితే, ఇక్కడ స్పీకర్ అయితే ఉంటుంది. ఈ పైన అయితే ట్వేటర్స్ అయితే ఉంటాయి. దాని తర్వాత ఇదంతా కూడా చూసారు కదా, ప్రీమియం క్వాలిటీ అయితే ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇదంతా హార్డ్ ప్లాస్టిక్ అయితే యూస్ చేశారు. యూవీ ప్రొటెక్టెడ్ గ్లాసెస్ అయితే యూస్ చేశారు. దాని తర్వాత ఇక్కడ మనకి పవర్ విండో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. ఆటో, సో ఇగ్నిషన్ ఆన్ చేద్దాం. ఫస్ట్ అయితే స్టీరింగ్ అన్లాక్ చేయాలి, తర్వాత ఇగ్నిషన్ ఆన్ చేయాలి, తర్వాత బండి అయితే స్టార్ట్ చేయాలన్నమాట. తర్వాత ఇదిగోండి ఇక్కడ మనం ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ ఫీచర్స్ అయితే మీకు కనిపిస్తూ ఉంటాయి. సో ఈ పవర్ విండో కంట్రోల్స్, ఇది ఆటో డౌన్ ఆటో అప్ అయితే ఉంటుందన్నమాట. పించ్ ప్రొటెక్షన్ ఉందో లేదో ఒకసారి అయితే చూద్దాం. సో పించ్ ప్రొటెక్షన్ అయితే ఉందండి. మనం చుప్పులు చేయకూడదు టోల్ గేట్ దగ్గర కొనుక్కునేటప్పుడు అయితే బయటికి చేయి పెట్టేటప్పుడు ఇది ఆటోమేటిక్ మీదకి వచ్చిందంటే ఇబ్బంది కదా, అందుకే మీ చేయి తగిలిందంటే ఇది కిందకైతే వెళ్ళిపోతుంది అనమాట. సో ఇదైతే మనం నాలుగు డోర్లు ఇక్కడ నుంచి అయితే లాక్ చేసుకోవచ్చు, అన్లాక్ అయితే చేసుకోవచ్చు అండి. డోర్ లాక్ అన్లాక్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ పవర్ విండోస్ ఏవైతే అవి లాక్ చేసేయచ్చు. దాని తర్వాత ఇది ఓఆర్విఎమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఓఆర్విఎమ్స్ అయితే మనం ఆటో ఫోల్డబుల్ ఆటో అడ్జస్టబుల్ ఎక్కడి నుంచి అయితే మనం చేసుకోవచ్చు అనమాట. రైట్ సైడ్ గ్లాస్ అయితే అడ్జస్ట్ చేస్తున్నాను చూడండి, చూసారు కదా. దాని తర్వాత ఇది మనం ఫోల్డ్ అయితే లోపల నుంచి చేసుకోవచ్చు అనమాట. ఈ స్విచ్ కంట్రోల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. దాని తర్వాత ఇప్పుడు మనకి సీట్లు, సో సీట్లు అయితే మనకి ఎలక్ట్రికల్ సీట్ అడ్జస్ట్మెంట్ అయితే లేదండి. సీట్ యొక్క హైట్ అడ్జస్ట్మెంట్ అయితే ఇక్కడ ఉందన్నమాట. దాని తర్వాత సర్వసాధారణమైన విషయమైన రిక్లైనింగ్ ఆప్షన్ అయితే ఇక్కడ ఉంది. అబ్బా చాలా బాగా రిక్లైన్ అయింది ఇది, చాలా రిలాక్స్ పొజిషన్లో రిక్లైన్ అయింది. ఆర్మ్ రెస్ట్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఎక్కడైనా రెస్ట్ తీసుకోవాలంటే హాయిగా రెస్ట్ తీసుకోవచ్చండి. చాలా స్మూత్గా అయితే ఉంది, బండగ లేదు. దాని ఫ్రంట్ బ్యాక్ అయితే చేసుకోవచ్చు. దీని లోపల అయితే మనకి వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉంటాయండి. సీట్కి అయితే మాత్రం చల్లగా కూల్గా ఏసీ అయితే వస్తుందన్నమాట. లాంగ్ రైడ్స్ ఎవరైతే ఒక ఎస్యూవీ మీద ట్రావెల్ చేయాలని ఎక్కువ ఆశపడుతూ ఉంటారో, ఇటువంటి ఎస్యూవీ మీద ట్రావెల్ చేయాలని ఆశపడుతూ ఉంటారో వాళ్ళకైతే సీట్కి ఏసీ ఉంటుంది. మనం ఏసీ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడైతే మనకి ఎంత కావాలంటే అంత ఏసీ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి హెడ్ లైట్ మనకి పైకి ఉండాలి కిందకు ఉండాలని చెప్పేసి, లైటింగ్ పైకి కొట్టాలి కింద కింద కొట్టాలని చెప్పేసి. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి త్రీ సిక్స్టీ వ్యూ అని చెప్పేసి అయితే కనిపిస్తుంది కదా. ఇది కనుక మనం ప్రెస్ చేసాం అనుకోండి, ఇక్కడ స్క్రీన్ మీద అయితే మనకి త్రీ సిక్స్టీ ఇదంతా కూడా కనిపిస్తుంది. కార్ అయితే మనకి న్యూట్రల్లో ఉండాలి, అప్పుడు మనకి ఈ ఆప్షన్స్ అన్ని కూడా కనిపిస్తాయి అనమాట. సో లెఫ్ట్లో ఏముంది, సో మొత్తం సరౌండింగ్లో ఏముంది, ఫ్రంట్లో ఏముంది, బ్యాక్లో ఏముంది, ఇదంతా కూడా మనకి నీట్గా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఫ్రంట్ వ్యూ బ్యాక్ వ్యూ ఇదైతే మనం చేంజ్ చేసుకోవచ్చండి. అది త్రీ సిక్స్టీ వ్యూ. దాని తర్వాత హుడ్ హెడ్ అప్ డిస్ప్లే అనమాట. ఇది ఇది లాంగ్ ప్రెస్ చేసి పట్టుకున్నాం అనేసి అంటే ఈ హెడ్ అప్ డిస్ప్లే అయితే ఓపెన్ అయింది. ఈ హెడ్ అప్ డిస్ప్లేలో మనకి ఈ స్పీడోమీటర్ కానీ, దాని తర్వాత ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఆర్పిఎం మీటర్ కానీ ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ హెడ్ అప్ డిస్ప్లే అయితే ఓపెన్ అయింది కదండి, ఇది పైకి కింద కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే మనం పైకి లాంగ్ ప్రెస్ చేసామనేసి అంటే పైకి అయితే అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. ఇది మనం కిందకి లాంగ్ ప్రెస్ చేసామనేసి అంటే ఇక్కడ బటన్స్ కిందకైతే కాస్త అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. అంటే మనం కిందకి చూసుకోకుండా ఇక్కడ మన స్టీరింగ్ దగ్గర ఈ కిందకి చూసుకోకుండా ఈ పైన అయితే చూసుకోవచ్చండి. ఇదిగోండి హెడ్ అప్ డిస్ప్లేలో అయితే మనకి డీటెయిల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి చూసారు కదా. ఈ స్పీడోమీటర్ అయితే కనిపిస్తుంది, న్యూట్రల్ కనిపిస్తూ ఉంది, దాని తర్వాత టైర్ ప్రెషర్ అయితే కనిపిస్తుంది, టైం కూడా కనిపిస్తుంది, దాని తర్వాత బ్యాటరీ పర్సంటేజ్ కూడా మనకు కనిపిస్తుంది హెడ్ అప్ డిస్ప్లేలోన. ఈ హెడ్ అప్ డిస్ప్లే యొక్క బ్రైట్నెస్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట. ఈ head up display long press చేసామంటే మనకి క్లోజ్ అయితే అయిపోతుంది అనమాట. అండ్ గైస్ ఇప్పుడైతే మనకి మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే steering adjustment. So steering adjustment అయితే మనకి దీంట్లో లోపల టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే ఉందండి. టిల్ట్ ఆప్షన్ అయితే ఉంది చూసారు కదా, టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే ఉంది. మనకి పైకి కావాలంటే పైకి, కింద కావాలంటే కిందకి పెట్టి స్టీరింగ్ అయితే లాక్ చేయొచ్చు అనమాట. ఇలా పట్టుకొని డ్రైవ్ చేస్తుంటే భలే ఉంటుంది ఇది. స్టీరింగ్ పైకి ఇక్కడ మనకి స్క్రీన్ అంతా కూడా నీట్గా కనిపిస్తూ ఉంటుందండి. దాని తర్వాత అయితే మనకి స్టీరింగ్ అయితే ఫ్లాట్ బాటమ్ స్టీరింగ్ కట్టేది కాదు, లెదర్ ర్యాపింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు హెడ్ లైట్ కంట్రోల్స్ మెయిన్గా చెప్పుకోవాల్సినవి ఉన్నాయి. సో హెడ్ లైట్ కంట్రోల్స్ అయితే మనకి ఆటో హెడ్ లైట్ ఫీచర్ అయితే ఉంటుందన్నమాట. ఇది ఆటోలో పెట్టుకున్నామంటే చీకటి అయ్యిందంటే ఆటోమేటిక్గా మనకి డిటెక్ట్ చేసి హెడ్ లైట్స్ అయితే ఆన్ అయిపోతాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనం ఎక్కడైనా సడన్గా టనల్ వచ్చిందంటే ఆటోమేటిక్ హెడ్ లైట్ అయితే ఆన్ అయిపోతుంది. నైట్ అయినా కూడా ఆటోమేటిక్ హెడ్ లైట్ అయితే ఆన్ అయిపోతుంది అనమాట. ఇది హెడ్ లైట్ కంట్రోల్స్. ఇదిగోండి ఇటువైపు అయితే వైపర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయన్నమాట. దీంట్లో మనకి ఆటోమేటిక్ ఫీచర్ అయితే లేదు. చూసారు కదా స్టీరింగ్, స్టీరింగ్ మీద కంట్రోల్స్. ఇదైతే మనకి క్రూజ్ కంట్రోల్, క్రూజ్ అయితే మనం సెట్ చేసుకోవచ్చు. దీనిలో మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే థర్టీ కేఎంపీహెచ్లో కూడా మనం క్రూజ్ అయితే సెట్ చేసుకోవచ్చు. దాని తర్వాత క్రూజ్ క్యాన్సిల్ అయితే చేసుకోవచ్చు. ఇదైతే మనకి ఎఫ్ఎం మోడ్ ఇవన్నీ కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. కాల్ కంట్రోల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. స్క్రీన్ మీద అయితే మనకి టైర్ ప్రెషర్ మానిటరింగ్ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. నాలుగు టైర్లు ఎంత ప్రెషర్ ఉందని చెప్పేసి ఇక్కడ లో టైర్ ప్రెషర్ అయితే కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ బ్యాక్ టైరు ఈవీలో మనకి రెడీ అయిపోయింది. దాని తర్వాత ఈవీలో ఉంది, రెడీ అయిపోయింది. దాని తర్వాత ఇక్కడ మనకి క్రూజ్ కంట్రోల్ ఆన్లో ఉంది, స్పీడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఫ్యూయల్ గేజ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది, ఇంజిన్ టెంపరేచర్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. Ten point two five inches screen అయితే ఉంటుందన్నమాట. ఫుల్లీ డిజిటల్ కలర్ కన్సోల్ అయితే ఉంటుందండి. ఇక స్టీరింగ్లో తీసుకున్నట్టయితే ఇటు సైడ్ మనకి కంట్రోల్స్, ఇటు సైడ్ అయితే మనకి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఓడోమీటర్, ట్రిప్ మీటర్ ఇవన్నీ కూడా మెనూలో చేంజెస్ అయితే అవుతూ ఉంటాయి అన్నమాట. మోషన్ ఫ్రంట్, రైటు, ఇది స్క్రీన్ బ్రైట్నెస్ పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి. దాని తర్వాత లాంగ్వేజ్ సెలెక్షన్ కోసం fuel economy reset, temperature units, park sensor mode, door lock, lights ఇవన్నీ కూడా మనం ఇక్కడ నుంచి అయితే ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. Odometer, trip meter, fuel economy history, console ఉన్నటువంటి ఫీచర్స్ చేంజింగ్ కోసం. దాని తర్వాత ఇక్కడ మోడ్స్ ఏ విధంగా చేంజ్ చేయాలి ఇదంతా కూడా చూపిస్తాను. దాని తర్వాత ఇక్కడ మనకి యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటో వైర్లెస్గా కనెక్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ యావరేజ్ ఫ్యూయల్ ఇదంతా కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంటుంది స్క్రీన్ మీద కూడాను. రేంజ్ ఇంకెంత వస్తుంది ఇదంతా కూడా కనిపిస్తుంది. ఈ సెట్టింగ్స్ సెట్టింగ్స్లోకి వెళ్తే day to time, nine inches touch screen infotainment system అయితే ఉంటుంది. ఇక్కడ హజార్డ్ ఉంది, ఏసీ వెంట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా మన హార్డ్ ప్లాస్టిక్ అయితే యూస్ చేశారు. ఇదంతా లెదర్ ర్యాపింగ్ అయితే ఇచ్చారు. ఈ డీటెయిలింగ్ అయితే చూడండి చాలా ప్రీమియం అయితే ఉందన్నమాట. కార్ లుక్స్ అయితే ఎలివేట్ చేసింది. దాని తర్వాత ఇక్కడ మనకి గ్లో బాక్స్ అయితే ఉంది. ఇదైతే మన కోల్డ్ గ్లో బాక్స్ అయితే కాదు, నార్మల్ గ్లో బాక్స్ అని. దాని తర్వాత ఇక్కడ ఏసీ వెంట్ అయితే చూసారు కదా డిజైన్. అక్కడ కూడా మనకి ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట ఆప్షన్లోన. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి టాగల్ స్విచెస్ అయితే ఇచ్చారండి. So auto climate control system అయితే ఉంటుందన్నమాట. దీంట్లో లోపల లోపల ఉండే హీట్ని బట్టి ఆటోమేటిక్గా టెంపరేచర్ అయితే సెట్ చేస్తుంది. So A C on and off button, recirculation mode, A C off చేసుకోవచ్చు. రేర్ ఏసీ అంటే ఇది మనకి డీఫాగర్ అయితే పనిచేయడానికి.
ఏసీ కూల్ హాట్ అయితే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఈ టాగల్ స్విచెస్ నుంచి ఏసీ ఫ్యాన్ స్పీడ్ అయితే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అండి. ఆటో పెట్టామంటే మనకి ఇక్కడ ఉన్న వేడిని బట్టి ఆటోమేటిక్ అయితే అవుతుందన్నమాట. దాని తర్వాత ఇది మనకి ట్రాక్షన్ కంట్రోల్. ట్రాక్షన్ కంట్రోల్ అయితే మనం ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు అండి. మనం తిరిగేటటువంటి ట్రాక్షన్ కంట్రోల్ టర్న్ ఆఫ్ అని చెప్పేసి అయితే రాసుంది. మనం తిరిగే సర్ఫేస్ బట్టి ఉంటుంది ఇది. వర్షం పడినప్పుడు, దాని తర్వాత ఏదైనా బురదలో తిరిగేటప్పుడు మనం ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఆన్లో ఉంచుకోవాలి. నార్మల్ రోడ్ మీద ట్రాక్షన్ కంట్రోల్ ఆఫ్ చేసుకుంటాం. ట్వెల్వ్ వోల్ట్స్ పవర్ సాకెట్ అయితే ఉంది, యూఎస్బీ ఛార్జింగ్ సాకెట్ అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ మనకి వైర్లెస్ ఛార్జింగ్ ప్యాడ్ అయితే ఇచ్చారండి. సివిటీ కన్వెన్షనల్ వేరియబుల్ ట్రాన్స్మిషన్ అయితే ఉంటుందన్నమాట. రివర్స్ రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే చూశారు కదా, రివర్స్ పార్కింగ్ కెమెరా చాలా బాగుంది విజన్. Neutral, drive mode. దాని తర్వాత ఇక్కడ బి అని చెప్పేసి రాసి ఉంది కదా, ఇది మనం ఘాట్ సెక్షన్ గట్టి దిగేటప్పుడు ఏంటంటే హిల్ డిసెంట్ కంట్రోల్ అనమాట. హిల్ డిసెంట్ కంట్రోల్ అంటే ఇంజిన్ బ్రేకింగ్ మీద మనం దిగలేకపోయాం అనుకోండి, ఇదైతే మనకి హెల్ప్ చేస్తుంది. సో ఆ విధంగా ఇదే ఆటోమేటిక్గా బ్రేక్స్ వేసుకొని మనకి ఘాట్ సెక్షన్ అయితే దించుతుంది. మంచి సేఫ్టీ ఫీచర్లో భాగంగా ఇదైతే చెప్పుకోవచ్చండి. పార్కింగ్ మోడ్ అయితే పెట్టాను. దాని తర్వాత E V mode. So E V mode అనేది మనం యాక్టివేట్ చేసుకున్నాం అనేసి అంటే ఇప్పుడు మనకి ఫార్టీ స్పీడ్ బిలో అయితే మనకి ఈవీలోనికి అయితే యాక్టివేట్ అవుద్ది కదా. ఫార్టీ స్పీడ్ అబోలో కూడా ఎక్కడైనా టార్క్ కన్వర్షన్ అనేది, టార్క్ అనేది తక్కువ యూస్ చేసుకున్నాం అంటే ఈవీ మోడ్లోనికి అయితే వచ్చేస్తుంది. దాంతో డ్రైవ్ మోడ్. సో ఈ డ్రైవ్ మోడ్ కనుక మనం ప్రెస్ చేసాం అనుకోండి, ఇక్కడైతే మనకి పవర్ మోడ్ అని చెప్పేసి అయితే కనిపిస్తుంది కదా, పవర్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. దాని తర్వాత economy mode, power mode economy మోడ్లో అయితే చేంజ్ చేసుకోవడానికి ఇక్కడ డ్రైవ్ మోడ్ అని చెప్పేసి అయితే రాస్తుంది. దాని తర్వాత వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉంటాయన్నమాట దీంట్లో. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి టూ కప్ హోల్డర్స్ అయితే ఇచ్చారు. సో ఎలక్ట్రికల్ పార్కింగ్ బ్రేక్ గట్రా ఏం లేదండి, నార్మల్ హ్యాండ్ బ్రేక్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఈ ఆర్మ్ రెస్ట్ ఏదైతే ఉందో అది ముందుకి వెనక్కి అయితే మనం మూవ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకి ఇక్కడ ఈ బటన్ ఏదైతే ఉందో ప్రెస్ చేస్తే ఇక్కడ మనకి స్పేస్ కూడా ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత మెయిన్గా ఈ పైన ఉన్నటువంటి features, so sunslider with vanity mirror అయితే ఇవ్వడం జరిగింది. దానికి ఒక లైట్ కూడా ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ మనకి ఆటో డిమ్మింగ్ ఫీచర్తో కూడినటువంటి ఐఆర్వీఎం అయితే ఇచ్చారు. దాని తర్వాత ఈ sun slider with vanity mirror అయితే ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి కూడా మనకి లైట్ అయితే ఇచ్చారండి. So so sun glass holder కూడా ఇచ్చారు. లైట్లు లైట్లు చూసారు కదా, లైట్లు ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. లేకపోతే సన్ రూఫ్ గురించి అయితే చెప్పుకోవాలండి. సన్ రూఫ్ అయితే దీంట్లో లోపల పెద్ద సన్ రూఫ్ అయితే ఉంటుందన్నమాట. పెనరామిక్ సన్ రూఫ్ అయితే ఉంటుంది. ఈ పెనరామిక్ సన్ రూఫ్ చూడండి, ఓపెన్ చేస్తాను. ఫస్ట్ అయితే కర్టన్ ఓపెన్ అయిపోతుంది చూడండి. సో కర్టన్ ఆటోమేటిక్గా ఎందుకు ఓపెన్ అయిపోతుంది పెనరామిక్ సన్ రూఫ్ అంటే, normal single pane sun roof అనుకోండి, ఇక్కడ నుంచి మనం కర్టన్ క్లోజ్ చేసుకోవచ్చు. అదే పెనరామిక్ సన్ రూఫ్ అయితే వెనక్కి వెళ్ళిపోయింది, అక్కడ నుంచి కర్టన్ క్లోజ్ చేయడానికి కాబట్టి ఆటోమేటిక్ ఫీచర్ అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మనకి సన్ రూఫ్ అయితే ఓపెన్ చేశాను. సన్ రూఫ్ అయితే మనకి టూ స్టెప్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ వరకు అయితే ఓపెన్ అయింది కదా, మళ్ళీ ప్రెస్ చేసామంటే ఉన్నది కూడా ఓపెన్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంటేజ్ అయితే సన్ రూఫ్ ఓపెన్ అయిపోయింది అనమాట. సో పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. దాని తర్వాత సింగిల్ టచ్తో మనకి సన్ రూఫ్ అయితే క్లోజ్ అయిపోతూ ఉంటుంది.
మళ్ళీ ప్రెస్ చేసామంటే కర్టన్ కూడా ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది అనమాట. అంటే మనకి కర్టన్ కావాలంటే కర్టన్ ఓపెన్ చేసుకోవచ్చు, సన్ రూఫ్ కావాలంటే సన్ రూఫ్ ఓపెన్ చేసుకోవచ్చు. ఆ విధమైన స్విచ్ మెకానిజం అయితే ఇక్కడ ఉంటుందండి.
ఫ్రెండ్స్, కార్ అయితే ఇప్పుడు టెస్ట్ డ్రైవ్ చేద్దామండి. స్క్రీన్ మీద అయితే మెనూ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాంట్లో ఓపెన్ చేసామంటే స్క్రీన్ మీద నీట్గా యానిమేషన్ అయితే కనిపిస్తుంది అనమాట. బ్యాటరీ పర్సంటేజ్ ఎంత ఉంది, తర్వాత ఛార్జింగ్ ఏ విధంగా అవుతుంది, కార్ పెట్రోల్తో రన్ అవుతుందా బ్యాటరీతో రన్ అవుతుందా, బ్రేక్ వేసినప్పుడు బ్యాటరీ ఏ విధంగా ఛార్జ్ అవుతుంది, బ్యాటరీ నుంచి పవర్ సప్లై అనేది రన్ అయ్యి వీల్స్ ఏ విధంగా రొటేట్ అవుతున్నాయి, ఇంజిన్ నుంచి పవర్ సప్లై బ్యాటరీకి ఎలాగెళ్తుంది, ఇంజిన్ రన్ అవ్వడం వచ్చినటువంటి పవర్తో బ్యాటరీ ఏ విధంగా ఛార్జ్ అవుతుంది, ఈ యానిమేషన్ అంతా కూడా స్క్రీన్ మీద అయితే కనిపిస్తుందండి. ఫార్టీ బిలో స్పీడ్లో వెళ్ళేటప్పుడు బ్యాటరీ నుంచి పవర్ సప్లై తీసుకుని అయితే కార్ రన్ అవుతుందండి. ఫార్టీ బిలో స్పీడ్లో కూడా ఎక్కువ టార్క్ యూజ్ చేసాం అనుకోండి, ఇది ఇక్కడ అప్ వచ్చింది కదా, ఈ అప్ వచ్చినటువంటి సందర్భంలో కూడా మనకి పెట్రోల్తో అయితే కార్ రన్ అవుతుంది అనమాట. ఈ విధంగా మిక్స్డ్గా పెట్రోల్ ప్లస్ ఎలక్ట్రిక్ అయితే రన్ అవ్వడం వల్ల twenty nine kmpl mileage అయితే వస్తుంది. అలాగే బ్యాటరీకి ప్రత్యేకించి ఛార్జింగ్ పెట్టాల్సినటువంటి అవసరం అయితే లేదు. చూసారు కదా, ఇంజిన్ ఏదైతే రన్ అవుతుందో దాని నుంచి వచ్చినటువంటి మెకానికల్ ఎనర్జీ ఎలక్ట్రికల్ ఎనర్జీగా కన్వర్ట్ అయ్యి బ్యాటరీ అయితే ఛార్జ్ అవుతుంది. అయితే బ్యాటరీ నుంచి వచ్చిన పవర్ తీసుకొని వీల్స్ తిరగడానికి ఒక మోటార్ అయితే మధ్యలో ఉంది, చూసారు కదా. అలాగే కారు డౌన్లో ఉండేటప్పుడు వీల్స్ రొటేట్ అవ్వడం వల్ల వచ్చినటువంటి ఎనర్జీతో రివర్స్లో బ్యాటరీ ఛార్జ్ అయితే అవుతుంది. బ్రేక్స్ అప్లై చేసాం అనుకోండి, రీజనరేటివ్ బ్రేకింగ్ అనే ప్రాసెస్ ద్వారా బ్యాటరీ అయితే ఛార్జ్ అవుతుందండి. ఇలా పొద్దుకల్లా బ్యాటరీ ఛార్జ్ అవుతూనే ఉంది, దాన్ని వాడుకుంటూ మైలేజ్ పెంచుకుంటూనే ఉన్నామండి. మీకు బ్యాటరీలో ఫుల్ ఛార్జింగ్ ఉందనుకోండి, కంప్లీట్ ఈవీ మోడ్లోనే మీరు వెళ్ళొచ్చు. బ్యాటరీలో ఛార్జింగ్ పూర్తిగా లేదనుకోండి, పెట్రోల్ మోడ్లో వెళ్తుంది. అది ఎప్పుడైతే మళ్ళీ రీఛార్జ్ అవుతుందో మళ్ళీ ఈవీ మోడ్కి అప్పుడప్పుడు కన్వర్ట్ అవుతూ ఉంటుంది అనమాట. బ్యాటరీకి ప్రత్యేకించి ఛార్జింగ్ పెట్టాలి కావాలా, రోడ్డు మీద ఎక్కడైనా సరే ఛార్జింగ్ అయిపోతే కారు ఆగిపోద్ది కావాలని టెన్షన్ అయితే పడకుండా ఉండేటటువంటి హైబ్రిడ్ కార్ యొక్క ఫీచర్స్ అనేవి ఎంతమందికి నచ్చాయి. సో పెట్రోల్తో అయితే మనం రన్ చేసుకోవచ్చు. పెట్రోల్తో రన్ అవుతున్నప్పుడు బ్యాటరీ అయితే ఛార్జ్ అవుతుంది. బ్యాటరీ ఫుల్ ఛార్జింగ్ ఉండేటప్పుడు బ్యాటరీతో అయితే రన్ చేసుకోవచ్చు. బ్యాటరీలో ఛార్జింగ్ అయిపోయిన తర్వాత పెట్రోల్తో రన్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా బ్యాటరీ పోయిందంటే పెట్రోల్తో కూడా మనం కార్ అయితే రన్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, బ్యాటరీలో అయితే ఛార్జింగ్ ఉంది కాబట్టి నేను కంప్లీట్ ఈవీ మోడ్లోనే ట్రావెల్ చేస్తున్నాను. ఇప్పుడు మనం థర్టీ స్పీడ్ నుంచి క్రూజ్ కూడా యాక్టివేట్ చేసుకోవచ్చు అండి.
గైస్, ఇంకో సేఫ్టీ ఫీచర్ ఏంటంటే ఈ టైర్ ప్రెషర్ మానిటరింగ్ అయితే చూడండి, ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ ఉండే బ్యాక్ టైర్లో ఎయిర్ తక్కువ ఉన్నట్టుగా ఇక్కడ మనకైతే నోటిఫికేషన్ వస్తుందండి. చూసారు కదా. So rear wheel left side అయితే మనకి ఎయిర్ తక్కువ ఉన్నట్టుగా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఈ గ్రాండ్ విటారా అనేది మనకి టోటల్ టెన్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటుందన్నమాట. సెవెన్ సింగిల్ టోన్ కలర్స్ అయితే వస్తుందండి. అంటే బేస్ వేరియంట్ నుంచి టాప్ ఎండ్ వేరియంట్ వరకు సెవెన్ సింగిల్ టోన్ కలర్స్ ఉంటుంది. అలాగే త్రీ డ్యూయల్ టోన్ కలర్స్ అయితే ఉంటుందన్నమాట. ఉంటుంది టాప్ ఎండ్లో మాత్రం మనకి డ్యూయల్ టోన్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఇకపోతే ఫైనల్గా మారుతి సుజుకి నుంచి వచ్చేటువంటి grand vitara hybrid car యొక్క ప్రైస్ గురించి కదా మీకు కావాలి. సో దీంట్లో అయితే సిక్స్ వేరియంట్స్ ఉంటాయని చెప్పాను కదా. ఇదైతే మనకి పద్నాలుగు లక్షల నుంచి అయితే ప్రారంభమవుతుందండి బేస్ వేరియంట్. దాంట్లో కూడా స్మార్ట్ హైబ్రిడ్ అయితే ఉంటుందన్నమాట. అదే మనకి స్ట్రాంగ్ హైబ్రిడ్ కావాలంటే లాస్ట్లో రెండు ఆప్షన్స్ అయితే ఉంటాయి. అదేంటంటే జెటా ప్లస్, ఆల్ఫా ప్లస్ అని చెప్పేసి. ఇదైతే మనకి ఆల్ఫా ఆల్ఫా ప్లస్ వేరియంట్ పద్నాలుగు లక్షల దగ్గర స్టార్ట్ అయినటువంటి ఈ కారు ఇరవై ఐదు లక్షల వరకు అయితే ఉంటుందన్నమాట. ఇదైతే మనకి ఆల్ఫా ప్లస్ వేరియంట్ ఇరవై ఐదు లక్షల్లో మనకి టాప్ ఎండ్ కార్ అయితే వస్తుంది. థర్టీ ప్లస్ మైలేజ్ అయితే ఇస్తుంది. సేఫ్టీ ఫీచర్స్లో భాగంగా A B S, E B D, hill hold assistant, hill descent కంట్రోల్, దాని తర్వాత సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, ఇవన్నీ కూడా మనకి దీంట్లో అయితే రావడం జరుగుతుంది. అండ్ దీనికి ఆఫర్ అయితే ప్రెజెంట్ రన్ అవుతుంది అనమాట. మీరైతే దస్పల్లా హిల్స్లో ఉన్నటువంటి వరుణ్ నెక్సా షోరూమ్కి వచ్చినట్టయితే వన్ ల్యాక్ రూపీస్ వరకు ఆఫర్ అయితే ఉంటుంది. అలాగే ఎక్స్చేంజ్ కూడా తీసుకుంటారు. మీ పాత కార్ ఏదైనా తీసుకుని వస్తే ఎక్స్చేంజ్ కూడా ఇస్తారు. సో దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ గ్రాండ్ విటారా ఫీచర్స్ అనేవి మీకు ఏ ఫీచర్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. నాకైతే మెయిన్ ఫీచర్ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. అదేంటంటే దీంట్లో లోపల యూజ్ చేసినటువంటి వన్ సెవెంటీ వోల్ట్స్ బ్యాటరీని ఉపయోగించుకొని ఈ కార్ యొక్క మైలేజ్ని ఇరవై తొమ్మిది ప్లస్ అయితే క్లెయిమ్ చేయడం, ఇది మనకి రికార్డ్ అని కూడా చెప్పుకోవచ్చండి. ఈ గ్రాండ్ విటారాకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.